అరే ఏ మేడం రా మిమ్మల్ని కులంతో దూషించేది?
ప్రశాంతి మేడం మమ్మల్ని చాలా సార్లు అన్నారు.
ఏమంటది?
మీరు ఎస్టీ కులాల్లాగా చూస్తుంది చాలా సార్లు ఎస్టీ ఎస్సీ అని క్లాస్కి వచ్చి స్మెల్ వస్తుంది అట్లే అంటారు. ప్రతిసారి అంతే. అడిగితే మళ్ళీ కొడతారు. ఎందుకు అట్లా అడుగుతారు అంటే క్వశ్చన్ వేస్తే మాకే రిటర్న్ క్వశ్చన్ వేస్తామా అని పైపుకి స్టిక్ కి నూనె పెట్టి కొట్టిరు కొట్టిరు.
పైపు నూనె పెట్టుకో.
ప్లాస్టిక్ పైప్ తో ఇట్లా నక్కస్ పైన కొట్టిరు మమ్మల్ని.
Next sir bad words use చేస్తుంది సార్.
భోషడికే అంటది, పాత మోకాలు అంటది, వర్డ్స్ యూస్ చేస్తారు. భోషడికే అంటది, దొంగ మోకాలు, గాడిద మోకాలు, గలీజ్ మాటలతో మమ్మల్ని ప్రతిరోజు రోజు కట్ట తీసుకొని కొడతారు.
ఒకరు ఒకరు
ఒకరు చెప్పండి.
అన్నంలో పురుగులు వస్తాయా? రోజు వస్తాయా? మీరు పురుగులు వచ్చినాయని అడిగితే ఏమంటారు? పురుగులు తీసేసి తినమంటారు.
అదే వాళ్ళు సపరేట్ ఫుడ్ చేయించుకుంటారు సార్. నైట్ డ్యూటీ చేసినప్పుడు చపాతీలు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మీరు అందరు మాట్లాడండి.
పప్పుల పురుగులు వస్తాయి సార్.
పప్పులో కూడా పురుగులు వస్తాయి.
సార్ మేడం సన్న బియ్యం, వీళ్ళేమో సన్న బియ్యం తింటారు సార్, మేమేమో
బియ్యం అన్నం సన్నయ్యి రావట్లేదా? టీచర్ సపరేట్ వండించుకుంటారు, మీకు సపరేట్. కాదమ్మా, రోజు కోడిగుడ్డు ఇవ్వాలా? ఇస్తున్నారా? ప్రతిరోజు కోడిగుడ్డు ఇవ్వాలి కదా. వీక్లీ టూ టైమ్స్ ఇస్తున్నారు. ఐదు రోజులు ఐదు రోజులు కోడిగుడ్డు ఇవ్వాలి, సండే చికెన్ ఇవ్వాలి, వారంకు రెండు సార్లు మటన్, రెండు సార్లు మటన్ లేదు, మటన్ లేదు.
మళ్ళా మేడం, మళ్ళా వాళ్ళకేమో జొన్న రొట్టెలు, మాకేమో ఏం లేదు మేడం. వాళ్ళే చేసుకొని
నైట్ టైం మొత్తం జొన్న రొట్టెలు చపాతీలు మేడం. వాళ్ళకి ఏ స్టడీ టీచర్ ఉంటే ఆ టీచర్ వాళ్ళు.
మొన్న ఎక్కువ మేడం మేడం సన్న బియ్యం అన్నము, మళ్ళా బెండకాయ కర్రీ ఫ్రై ఫ్రై సార్. వాళ్ళు చేసుకొని తింటారు. అయితే మేడం అట్లా చేసుకొని తింటారు. మేమేమన్నా
అది కూడా మేమే
అది కూడా మేమే చేయాలి.
రైస్ కూడా మేమేం పెడతాం సార్. కర్రీ సాంబార్ అన్ని మేమే పెడతాం సార్. రైస్ పెడితే చపాతీ బొమ్మలు వస్తాయి. మార్నింగ్
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. చపాతీ మీరే చేస్తారా? వాళ్ళు చేయరా?
Gas
Gas cylinder
ఇక్కడ నుంచి తీసుకుపోతారు సార్.
గ్యాస్
అమ్మా,
డ్రై ఫ్రూట్స్ మాకు రావాల్సిన డ్రై.
ఆ పిల్లలు అసలు వాళ్ళ కళ్ళల్లో నీళ్లు కారిపోతా ఉన్నాయి, ఏడ్చేస్తున్నారు, దుఃఖాన్ని ఆపుకోలేకపోతున్నారు. పిల్లలు భయంతో వణికిపోతా ఉన్నారు. మళ్ళీ మీరు పోయిన తర్వాత మమ్మల్ని కొడతారేమో, మమ్మల్ని ఇప్పటికే విపరీతంగా మరి కర్రలు విరిగిపోయేటట్టు కొడుతున్నారని చెప్పి పిల్లలు ఏడ్చుకుంటూ ఈరోజు చెప్పడం జరిగింది. అంటే ఈరోజు నిజంగా ఆ పిల్లల పరిస్థితి చూస్తుంటే మాకు కూడా కళ్ళల్లో నీళ్లు ఆగడం లేదు. అన్నంలో పురుగులు వస్తూ ఉన్నాయి, పప్పులో పురుగులు వస్తూ ఉన్నాయి, సాంబార్ నీళ్లు నీళ్లులాగా ఉన్నది. అసలు పురుగులు వస్తున్నాయి సార్ అంటే పురుగులు తీసేసి తినండి అని మమ్మల్ని కొడతా ఉన్నారని ఆ పిల్లలు తమ బాధను వెలిబుచ్చుతా ఉన్నారు. పాఠాలు సరిగా చెప్పడం లేదు, అందరూ గైడ్లు పెట్టుకొని పరీక్ష రాయమంటున్నారు. అటు విద్య లేదు, ఇటు భోజనము లేదు, కనీస సౌకర్యాలు కూడా లేవని చెప్పి పిల్లలు చాలా బాధపడతా ఉన్నారు. ఆరవ తరగతి పిల్లల్ని అడిగితే ఒక జత బట్టలు మాత్రమే ఇచ్చారు, ఇంకా రెండవ జత బట్టలు రానే లేదు అని చెప్పి ఆరవ తరగతి పిల్లలు చెప్తా ఉన్నారు. బుక్స్ కూడా పార్ట్ వన్ పార్ట్ టూలో ఒకరికి పార్ట్ వన్ ఇచ్చి ఇంకొకరికి పార్ట్ టూ ఇచ్చి ఇద్దరు కలిపి చదువుకోండి అంటున్నారు. పూర్తిగా పుస్తకాలు కూడా పిల్లలకు అందినటువంటి పరిస్థితి లేదు. బట్టలు రావు, పుస్తకాలు రావు, కడుపు నిండా భోజనం పెట్టే పరిస్థితి లేదు. ఇలా గతంలో కేసీఆర్ గారు సన్న బియ్యంతో కడుపు నిండా అన్నం పెడితే ఇలా గొడ్డు కారం పెడుతున్నారు మీరు. ప్రతిరోజు కోడిగుడ్డు ఇచ్చే మెనూను పెడితే వారంకు రెండు రోజులు మాత్రమే కోడిగుడ్లు ఇస్తున్నారు. అది కూడా ఆ కోడిగుడ్డు కూడా నీళ్లు నీళ్లు వాసన వస్తుంది, మేము తినలేకపోతున్నాము అని చెప్పి పిల్లలు చాలా బాధపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గురుకులాలను, ముఖ్యంగా కస్తూర్బా పాఠశాలల్ని, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పాఠశాలల్ని నిర్లక్ష్యం చేస్తా.